హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో టమాటాలను ఎండలో ఆరబెట్టాల్సిన పని లేకుండా పక్కా కొలతలతో కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ ఎక్కువ రోజులు నిల్వ ఉండే టమాటా నిల్వ పచ్చడిని ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియో ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇప్పుడు వీడియో ప్రాసెస్ చూసేద్దాం.
టమాటా నిల్వ పచ్చడి తయారీ కోసం టమాటాలను హాఫ్ కేజీ టమాటాలను అయితే తీసుకున్నాను. దీనిని అయితే చక్కగా ఫ్రెష్ మంచి టమాటాలను అయితే పురుగు లేని టమాటాలను తీసుకోవాలి. ఈ టమాటాలు అయితే పండి ఎక్కువ పండి ఉండకూడదు. ఈ విధంగా గట్టిగా ఉండి రెడ్ కలర్లో చక్కగా ఉండాలి. వీటిని చక్కగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. తడి ఉంటే పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. సో తడి లేకుండా మంచిగా తుడుచుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఈ ముక్కల్ని వేసుకొని చక్కగా కలుపుతూ ఉండాలి మంచిగా. దీనికి అయితే మనం ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండునైతే వేసుకోవాలి. చింతపండును వేసుకొని ఈ హాఫ్ కేజీ టమాటాలకి ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని అయితే సరిగ్గా సరిపోతుంది. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలను అయితే చక్కగా డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా మెత్తగా కుక్ అయిన తర్వాత దీంట్లో మనం హాఫ్ కేజీ టమాటాలకు హండ్రెడ్ గ్రామ్స్ కారపొడి వేసుకోవాలి అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ అయితే వేసుకోవాలి. కారపొడికి సగం సాల్ట్ సగం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని చక్కగా మొత్తం అంతా ఈ మిక్చర్ని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఒక కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మనం ముందుగా మిక్సీ డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకున్న మిక్చర్ని అయితే ఆవాలు మెంతుల పౌడర్ని అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకొని చక్కగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పల్పులాగా మనం తినేటప్పుడు పల్పులాగా కావాలనుకుంటే మామూలుగా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా పోపు చేసుకోవచ్చు. సో ఈ విధంగా చక్కగా మొత్తం కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ మిక్చర్ని అయితే చక్కగా మనం పోపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ చక్కగా వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అండ్ కొన్ని రెడ్ చిల్లీస్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక మనం పసుపు కూడా కొంచెం వేసుకోవాలండి. పసుపు అయితే నేను మర్చిపోయాను, ముందుగా గ్రైండ్ చేసుకునేటప్పుడే వేసుకోవాలి, లేకపోతే ఇప్పుడు పోపులో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ టమాటా పచ్చడిని అయితే దీంట్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. తిప్పుతూ ఇలా కలుపుకోవడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మనకు టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మంచిగా మూడు నెలల వరకు చక్కగా నిల్వ ఉంటుంది.
తడిలేని గాజు సీసాలో వేసుకొని నిల్వ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.